సంవత్సరం చలి విపరీతంగా ఉంది, కానీ చాలామంది ఏంటంటే ఆ చలికి ఏమవుతుంది, జలుబు చేస్తుంది, మ్యాక్సిమం అయితే కాస్త దగ్గు వస్తుంది అని అనుకుని క్యాజువల్గా తిరిగేస్తుంటారు, ఏ ప్రొటెక్షన్ లేకుండా. అది కరెక్ట్ కాదు. చలికి జలుబు దగ్గు మాత్రమే కాదు, వేరే సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించిన న్యూమోనియా, ఆస్తమా, ఆయాసం ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఇవి మాత్రమే కాకుండా హార్ట్ ఫంక్షనింగ్ తగ్గే అవకాశం ఉంటుంది. అతిగా కోల్డ్కి ఎక్స్పోజ్ కావడం వల్ల హార్ట్ ఫంక్షనింగ్లో తేడాలు, ముఖ్యంగా పెద్దవాళ్ళకి ఆల్రెడీ బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి heart attacks కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కీళ్ళ నొప్పులు తిరగబెట్టే అవకాశము, ఆర్ కొత్తగా కీళ్ళ నొప్పులు మొదలయ్యే అవకాశం కూడా ఉంటుంది. అండ్ అతిగా ఎక్కువసేపు చలికి ఎక్స్పోజ్ కావడం వల్ల బ్రెయిన్ మొద్దుబారిపోయి బ్రెయిన్ ఫంక్షనింగ్ తగ్గడము లేదా మెమరీ తగ్గడం లాంటివి కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో అందుకని ఎక్కువ కోల్డ్ ఎక్స్పోజర్ మంచిది కాదు. ఉదయం ముఖ్యంగా నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఆ టైంలో వీలైనంత వరకు ఏజ్డ్ వాళ్ళు లేదా పిల్లలు, ముఖ్యంగా అన్ని వయసుల వాళ్ళు వీలైనంత వరకు ఎక్స్పోజ్ కాకుండా ఉండడం మంచిది. లేదు తప్పనిసరిగా తిరగాల్సి వస్తే ఏదో ఒక ప్రొటెక్షను, స్వెటర్లు, మఫ్లర్లు ఇవన్నీ యూజ్ చేసుకోవడం మంచిది. అంతేగాని క్యాజువల్గా తిరగడం మంచిది.